అందరికీ నమస్కారం. ప్రస్తుతం బేగంపేట్ ఎయిర్పోర్ట్, హైదరాబాద్, మన తెలంగాణ రాష్ట్రంలో వింగ్స్ ఇండియా 2026 ఈరోజు ఒఫీషియల్గా మనం ప్రారంభించుకున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో అటెండ్ అయినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకనంటే మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ తరపున ఏవియేషన్కి సంబంధించినటువంటి అతిపెద్ద సమ్మిట్, కేవలం భారతదేశంలోనే కాదు ఏషియాలోనే అతిపెద్ద సమ్మిట్ ఈ యొక్క వింగ్స్ ఇండియా 2026. కాబట్టి అటువంటి సమ్మిట్ మన ప్రాంతంలో, మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ప్రారంభించుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈసారి వింగ్స్ ఇండియా 2026లో మీరు అందరూ కూడా చూశారు, గతంలో కూడా ఎన్నో ఈవెంట్స్ ఇక్కడ జరిగాయి. అయితే ఈసారి వాటికంటే పెద్దగా చేయాలి, వాటికంటే బెటర్గా చేయాలి. ఇది ఒక అంబిషన్ పెట్టుకొని ఈసారి వింగ్స్ ఇండియా 2026ని మేము రూపకల్పన చేశాం. ఇందులో అద్భుతంగా ప్రపంచంలో సుమారు 20 దేశాల నుంచి డెలిగేషన్స్ కూడా వస్తున్నాయి. సుమారు 3000 వరకు పార్టిసిపెంట్స్, మొత్తం గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ, బిజినెసెస్ సైడ్ నుంచి కానీ, ఆర్గనైజేషన్ నుంచి కానీ, ఏవియేషన్కి సంబంధించి కానీ సుమారు 3000 మంది ఇందులో ఎగ్జిబిషన్స్లో, ఎయిర్ క్రాఫ్ట్స్ రూపంలో, బిజినెసెస్ రూపంలో వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఈ 4 రోజులు జరిగే ఈ యొక్క ఈవెంట్ చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది అనేటువంటి నమ్మకం ఉంది. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు. సో వాళ్ళు కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈసారి వింగ్స్ ఇండియాలో మేము కొన్ని అంశాలని ప్రత్యేకంగా తీసుకొని దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. మన ఏవియేషన్ డిమాండ్ గత 10 సంవత్సరాలుగా ప్రధానమంత్రి మోదీ గారి తాలూకు ఆధ్వర్యంలో అద్భుతంగా పెరిగింది. మన దేశంలో మనం ఎయిర్పోర్ట్లు కట్టినట్టుగా, ఎయిర్ క్రాఫ్ట్స్ పెంచినట్టుగా, లేకపోతే మనం గ్రోత్ పర్సంటేజ్ మనం చూసుకుంటే ప్యాసింజర్ గ్రోత్ బహుశా ప్రపంచంలో ఏ దేశం కూడా ఆ స్థాయిలో ఎవరు కూడా ఎదగలేదు. గతంలో మనకి ఏవియేషన్ అని అంటే ఒక స్పెసిఫిక్ గ్రూప్ ఆఫ్ పీపులే ట్రావెల్ చేసేవాళ్ళు, కొంతమందికి అవకాశం ఉండేది ఫ్లైట్ ట్రావెల్లో. కానీ ఈరోజు భారతదేశం తాలూకు రూపురేఖలు మారాయి. సామాన్యుడు కూడా ఈరోజు ఎయిర్ క్రాఫ్ట్లో ట్రావెల్ చేసే పరిస్థితి ఈరోజు మోదీ గారి దయ వల్ల, ఉడాన్ స్కీమ్ వల్ల, ఆయన తీసుకొని వచ్చినటువంటి సంస్కరణల వల్ల ఈరోజు ఏవియేషన్ సెక్టర్లో జరిగింది. అయితే ఆ డిమాండ్ కంటిన్యూస్గా మనకు గ్రో అవుతుంటుంది. మనం కంటిన్యూస్గా ఎయిర్పోర్ట్లు కట్టబోతున్నాం. భవిష్యత్తులో కూడా ఈ 5 సంవత్సరాల్లో 50 ఎయిర్పోర్ట్లు, 2047 ఏదైతే వికసిత్ భారత్ మనం చూడాలనుకుంటున్నామో అప్పటికి సుమారు 350 ఎయిర్పోర్ట్లు మన దేశంలో కట్టాలని ఒక ప్రయత్నంతో ముందుకు వెళ్తున్నాం. దానితో పాటు ఏవియేషన్ ఈకో సిస్టమ్ ఇంకా పెంచాలి. పెంచాలనంటే మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలి. ఎంతో కాలం నుంచి భారతదేశంకు ఉన్నటువంటి ఒక కల, మన గడ్డ మీదే మనం ఎయిర్క్రాఫ్ట్ని కూడా తయారు చేసుకోవాలి, మ్యానుఫ్యాక్చర్ ఇక్కడే చేయాలని. అది ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి ప్రయత్నంకి ఈరోజు ఒక సమాధానం వచ్చే పరిస్థితికి ఈరోజు వచ్చాం. నిన్ననే ఒక అత్యంత కీలకమైనటువంటి ఒప్పందం Adani Aerospace and Defence and Embraer వాళ్ళిద్దరూ కూడా కలిసి చేశారు. ఎంబ్రేయర్ బ్రెజిలియన్ సంస్థ, పెద్ద ప్లేన్స్ కూడా వాళ్ళు తయారు చేస్తున్నారు. అలాగే మనం చూసుకుంటే రష్యా నుంచి కూడా ఒక ప్లేన్ ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేయాలన్న ఆలోచనతో వాళ్ళు కూడా తీసుకొని వచ్చారు. అలాగే మన HAL, Hindustan aeronautics limited వాళ్ళు కూడా సివిలియన్ సైడ్లో హెలికాప్టర్స్ కానీ ఎయిర్క్రాఫ్ట్స్ కానీ తయారు చేయాలని వాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. సో రానున్న 10 సంవత్సరాల్లో దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయబోతున్నాం. అంటే ఇక్కడే తయారీ రంగం పెంచాలి ఏవియేషన్. అంటే ఇప్పుడు డొమెస్టిక్ డిమాండ్ పెరుగుతుంది, భారతదేశంలోనే అత్యధికంగా ప్లేన్స్ అవసరం వస్తుంది. సో దానికి మనం సప్లై చేయొచ్చు, దానితో పాటు ఎక్స్పోర్ట్ కూడా చేయొచ్చు. మన చుట్టుపక్కల ఉండే దేశాలు కానీ, గ్లోబల్ సౌత్లో ఉండే దేశాలు కానీ, వాళ్ళతో భారతదేశం ఈరోజు మంచి రిలేషన్స్ ఈరోజు మెయింటైన్ చేస్తుంది. ఆ రిలేషన్స్ని మనం వాడుకొని ఏవియేషన్ని కేవలం దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా భారతదేశం తరపున ఎలా సపోర్ట్ చేయొచ్చు అనేది ఈ వింగ్స్ ఇండియాలో అత్యధికంగా మనం డిస్కస్ చేయబోతున్నాం. ఇప్పుడు మనం చూస్తున్న ఎయిర్క్రాఫ్ట్ కూడా బోయింగ్ వాళ్ళ తాలూకా 787-9 సిరీస్ ఎయిర్క్రాఫ్ట్. ఇది మొట్టమొదటి ఏదైతే ఎయిర్ ఇండియా కొత్త ప్లేన్స్ ఆర్డర్ చేశారో 2022లో ఆర్డర్ చేస్తే వాళ్ళకున్న సప్లై చైన్ ఛాలెంజెస్ వల్ల కాస్త ఆలస్యమైన ఈరోజు మొట్టమొదటి ప్లేన్ మన భారతదేశంలో ఎయిర్ ఇండియాకి వచ్చింది. ఇది లోపల ఇప్పుడే నేను సందర్శించాను కూడా. ఇది మన ఇండియన్ ప్యాసింజర్స్కి మన భారతదేశం తాలూకా కల్చర్ని, మన సంస్కృతిని వాటిని ఇంటిగ్రేట్ చేస్తూ మన ప్యాసింజర్స్ కూడా ఈరోజు చాలా ఆస్పిరేషనల్గా ఉన్నారు. గ్లోబల్ స్టాండర్డ్స్లో వాళ్ళకి కూడా ఫెసిలిటీస్, సర్వీసెస్ కావాలి. దానికి అనుగుణంగా ఈ యొక్క ప్లేన్లో ఉన్నటువంటి సర్వీసెస్ అన్నీ కూడా ఈరోజు రూపకల్పన చేశారు. సో మన స్టాండర్డ్స్ కూడా పెరగబోతున్నాయి. ఇప్పుడు మొదటి ప్లేన్ వచ్చింది, ఇంకా 6 ఈ సంవత్సరంలో రాబోతున్నాయి. ఎయిర్ ఇండియా తాలూకా పాత ప్లేన్స్ కూడా ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రెట్రోఫిట్ చేసి కొత్త ఆధునిక టెక్నాలజీతో ఈ రోజు ఉన్నటువంటి అవసరాలతో వాటన్నిటిని కూడా రీమేక్ చేయడానికి వాళ్ళు కూడా ఒక ప్లాన్డ్ అప్రోచ్తో ముందుకెళ్తున్నారు. సో నేను ప్యాసింజర్స్కి ముఖ్యంగా ఈ వింగ్స్ ఇండియా ద్వారా నేను చెప్పేది ఏంటంటే, ఈ సంవత్సరం ఎక్కువగా ప్లేన్స్ కూడా రాబోతున్నాయి, టెక్నాలజీ మంచిగా పెరుగుతుంది, స్టాండర్డ్స్ కూడా పెరుగుతున్నాయి. కాబట్టి ప్యాసింజర్స్కి అత్యధికంగా బెనిఫిట్ ఈ యొక్క సంవత్సరం సివిల్ ఏవియేషన్ ద్వారా జరుగుతుందన్నటువంటి నమ్మకం ఉంది. అలాగే ఈ వింగ్స్ ఇండియా ద్వారా భవిష్యత్తులో దేశం ఎటువంటి అడుగులు వేయాలి, ముఖ్యంగా సస్టైనబిలిటీ, మన ప్రకృతి మీద, అలాగే మన ఎన్వైర్న్మెంట్ మీద, వీటి మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ప్రొటెక్ట్ చేయాలన్నటువంటి భావన ఉంది, అందులో కూడా దేశం ముందుకు అడుగులు వేస్తుంది. సో ఏవియేషన్ సెక్టర్లో కూడా సస్టైనబిలిటీ యాంగిల్ని, అలాగే ముఖ్యంగా సస్టైనబుల్ ఏవియేషన్ ఫ్యూల్, దీని మీద కూడా ప్రపంచంలో చర్చ జరుగుతుంది. అందులో కూడా భారతదేశం కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుందనే నమ్మకంతో దాని మీద కూడా ఇక్కడ చర్చించబోతున్నాం. మరి అలాగే స్కిల్లింగ్, ఏదైతే యువతీ యువకులకి ఉద్యోగాలు ఎయిర్పోర్ట్ల దగ్గర చాలా ఎక్కువ ఉద్యోగాలు వస్తున్నాయి, దానికి స్కిల్లింగ్ ఎలా చేయాలి, ట్రాఫిక్ కంట్రోల్లో ఎలా స్కిల్లింగ్ చేయాలి, ఆధునిక టెక్నాలజీ వస్తున్న కొద్దీ వాటికి అనుగుణంగా వాళ్ళకి ట్రైన్ చేసి మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా మన వాళ్ళు వెళ్ళి ఎలా పనిచేయాలి, అలాగే ట్రైనింగ్ ఆఫ్ పైలట్స్ కానీ, క్రూ కానీ, ఇంజనీర్స్ కానీ, వీటి మీద కూడా ఎక్కువ దృష్టి పెట్టి న్యూ టెక్నాలజీస్ ఏవైతే వస్తున్నాయో దానికి భారతదేశం వేదికగా మారే విధంగా చర్యలు కూడా తీసుకోవడానికి ఇచ్చేస్తున్నాం. సో ఈరోజు మొట్టమొదటి రోజు ఇంత ఉత్సాహంగా చాలా అందరి తాలూకా సమక్షంలో ఈ యొక్క కార్యక్రమం జరగడం చాలా ఆనందంగా ఉంది.
సో ఇటువంటి యూత్ ఈ ఏవియేషన్ నుంచి నేర్చుకోవాలంటే ఏం నేర్చుకోవచ్చు?
ఏవియేషన్లో మల్టిపుల్ ఫీల్డ్స్ ఉన్నాయి. మనకి కేవలం ఎయిర్ క్రాఫ్ట్ రిలేటెడే కాదు, ఎయిర్ క్రాఫ్ట్ తాలూకా టెక్నికల్ స్కిల్లింగ్ మీరు చూసుకుంటే పైలట్స్ కానీ, క్రూ కానీ, ఇంజనీర్స్ కానీ, ఇదంతా ఒక సెక్టర్ ఉంది. దానితో పాటు ఎయిర్పోర్ట్స్లో కూడా మల్టిపుల్ సెక్టర్స్ ఉన్నాయి. అందులో కూడా మనం ట్రైనింగ్ ఇచ్చుకొని భవిష్యత్తులో ఏదైతే ఎక్కువ డిమాండ్ మనకి అందులో క్రియేట్ అవుతుందో ఆ డిమాండ్కి తగ్గట్టుగా ప్రతి ఒక్కరు యువతి యువకులకి మంచి అవకాశాలు ఎయిర్పోర్ట్లో ఉన్నాయి. ఒక ఎగ్జాంపుల్ నేను ఇవ్వాలనంటే మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో సుమారు ఇప్పటికి ఆల్మోస్ట్ ఒక 17 ఇయర్స్ వరకు అవుతుంది ఇప్పుడు అది స్టార్ట్ అయ్యి. ఒక ఇండైరెక్ట్గా కూడా, డైరెక్ట్ ఇండైరెక్ట్గా మొత్తం కలుపుకుంటే సుమారు 5 లక్షల మంది కేవలం శంషాబాద్ ఎయిర్పోర్ట్ మీద ఆధారపడి ఉన్నారు. అంటే ఒక ఎయిర్పోర్ట్, ఒక మెట్రోపాలిటన్ సిటీలో ఉండే ఎయిర్పోర్ట్ ద్వారా ఎన్ని జాబ్స్ క్రియేట్ అవుతున్నాయో అదొక అంచనా మనకి శంషాబాద్ ఎయిర్పోర్ట్. అలాంటివి చాలా ఎయిర్పోర్ట్స్ మన దేశంలో ఉన్నాయి. ఎయిర్ క్రాఫ్ట్స్ కూడా వస్తున్నాయి. ఒక ఎయిర్ క్రాఫ్ట్ వస్తే మినిమం 15 పైలట్స్ దానికి కావాల్సి వస్తుంది. ఒక 100 మంది వరకు దానికి గ్రౌండ్ హ్యాండ్లింగ్ అని అందరూ కలిసి కావాల్సి వస్తుంది. సో మీరు అడిగినటువంటి ప్రశ్నకి నేను యువతి యువకులు కోరుకునేది ఏంటంటే, ఎక్కువ డిమాండ్ ఏవియేషన్లో జనరేట్ అవుతుంది కాబట్టి సరైన కోర్సెస్, వాళ్ళు ఏ ఏరియాలో ప్యాషనేట్గా ఉన్నారో అలాంటి కోర్సెస్ ఎంచుకొని ఆ కోర్సెస్ ద్వారా వాళ్ళు స్కిల్లింగ్ పొంది ఇందులో ఉద్యోగాలు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ప్రాపర్గా కెరియర్ ప్లాన్ చేసుకొని, మా మినిస్ట్రీ నుంచి కూడా మేము సపోర్ట్ చేస్తున్నాం, కెరియర్ గైడెన్స్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నాం. దాన్ని కూడా వినియోగించుకొని వాళ్ళందరూ కూడా ఈ ఏవియేషన్ ఫీల్డ్లో ఒక ప్యాషనేట్గా ఇన్వాల్వ్ అవ్వడానికి భవిష్యత్తులో మంచి అవకాశాలు ఉన్నాయి. మా దగ్గర నుంచి కూడా సపోర్ట్ చేస్తాం.
Last question.